Hi guys, welcome to Saritha cooking channel. ఈరోజు నేను ముల్లంగి చట్నీ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తా. ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చిని డీప్ ఫ్రై చేసుకుందాం. డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత ఇవి సైడ్కి తీసుకునేసి ఇప్పుడు వెల్లుల్లిని వేసుకుంటున్నా. వెల్లుల్లి వేసుకొని సో అవి కూడా కొంచెం డీప్ ఫ్రై చేసుకొని అవి కూడా పక్కకు తీసుకునేద్దాం. ఇప్పుడు పల్లీల్ని వేసుకుంటున్నా. పల్లీలు కూడా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. పల్లీలను కూడా ఇలా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకునేద్దాం. ఇప్పుడు నేను మొదలే వాష్ చేసుకొని ముల్లంగిని ఇలా తురుము పెట్టుకునేసా. అది కూడా ఇప్పుడు ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుందాం. సో గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ముల్లంగి తురుమునైతే వేయించుకోవాలి. సో చూడండి, లైట్గా గోల్డెన్ కలర్ వచ్చింది. ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. సో ఇది కూడా ఇప్పుడు ప్లేట్లోకి తీసుకునేసి ఇప్పుడు అదే ప్యాన్లోకి ఆనియన్ వేసుకొని సో అది కూడా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని ఇప్పుడు టమోటోస్ కట్ చేసుకున్న అవి కూడా వేసేసుకుంటున్నా. సో ఇప్పుడు ఇవి రెండు వేయించుకున్న తర్వాత సో ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకుంటున్నా. సాల్ట్ వేసుకొని సో కొంచెం పసుపు వేసుకుంటున్నా. ఇప్పుడు ఇవన్నీ మిక్స్ చేసుకునేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత సో ఇప్పుడు కొంచెం చింతకాయ వేస్తున్నా. వేసేసి ఇప్పుడు ఇవి బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత సో చూడండి, ఇప్పుడు ఇవి కూడా ప్లేట్లోకి తీసుకునేసి నేను ఇప్పుడు ఇవన్నీ ఇప్పుడు మనమంతా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకున్నాం కదా, అవన్నీ ఇప్పుడు ఇలా మిక్సీకి వేసి పెట్టుకునేసా. సో ఇప్పుడు ఫైనల్గా పోపు అయితే వేసేద్దాం. ఆయిల్ వేసుకొని సో ఆవాలు వేసుకుంటున్నా. ఆవాలు వేసుకొని ఆనియన్స్ వేసుకుంటున్నా. ఆనియన్స్ వేసుకున్న తర్వాత సో కొంచెం కరివేపాకు వేసుకోండి. నేను ఇప్పుడు కరివేపాకు కొంచెం వేస్తున్నా. సో ఇప్పుడు ఫైనల్గా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని మిక్సీకి వేసి పెట్టుకున్న కారంని ఇప్పుడు పోపులోకి వేసేస్తున్నా. వేసేసి ఇలా మిక్స్ చేసుకొని మీకు వాటర్ కావాల్సి ఉంటే వాటర్ వేసుకోండి. సో చూడండి, ఫైనల్గా అయితే ఇలా రెడీ అయింది. సో ఇప్పుడు మీరు సాల్ట్ చూసుకొని సాల్ట్ కావాల్సి ఉంటే వేసుకోండి. సాల్ట్ వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకుంటే సో ముల్లంగి చట్నీ అయితే ప్రిపేర్ అయిపోయింది గాయస్. మీకు ఈ రెసిపీ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి గాయస్. సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ గాయస్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.